Jubilee Hills ఎన్నికల్లో ప్రజల దృష్టి మరల్చడానికి బీజేపీ, బీఆర్ఎస్ ఓట్ చోరీ రాజకీయాలు చేస్తున్నాయని మంత్రి పొన్నం ప్రభాకర్ ఫైర్ అయ్యారు. దీనిపై రాష్ట్ర ఎన్నికల కమిషన్ కు ఫిర్యాదు చేస్తామన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మున్సిపల్ మంత్రిగా కేటీఆర్ జూబ్లీహిల్స్ అభివృద్ధికి ఏం చేశారని ప్రశ్నించారు. తాను తుమ్మల వ్యాఖ్యలను బీఆర్ఎస్ నేతలు వక్రీకరించారన్నారు. రాజకీయ లబ్ధి కోసం కేటీఆర్, హరీష్ రావు సునీతను ఏడిపిస్తున్నారని మరోసారి పొన్నం స్పష్టం చేశారు.
కొత్తగా బీజేపీ, టీఆర్ఎస్ కలిసి జూబ్లీహిల్స్ లో ఓటు చోరీ అనేటువంటి ఒక రాజకీయం చేసేటువంటి ప్రజల దృష్టి మరల్చడానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జూబ్లీహిల్స్, 10 సంవత్సరాలు మున్సిపల్ శాఖ మంత్రిగా కేటీఆర్ ఉన్నటువంటి హైదరాబాద్ జూబ్లీహిల్స్ నిర్లక్ష్యానికి గురైంది. ప్రజలు ఆ అభివృద్ధి మీద ఎక్కడ చర్చ చేస్తున్నారని దృష్టి మరల్చడానికి ఓటు చోరీ అనే పేరు మీద లేదా అభ్యర్థిని ఏడిపియడం ద్వారా ప్రజలు దృష్టి మరల్చే ప్రయత్నం చేస్తారు. నేను నిన్న అన్న మాటలు కూడా వక్రీకరించే ప్రయత్నం చేసినారు. తుమ్మల నాగేశ్వరరావు గారు అన్న మాటలు వక్రీకరించే ప్రయత్నం చేసినారు. రాజకీయాలకు సంబంధించి మేము గతంలో ఒక సాంప్రదాయం ఉంటే ఓడిపోతే ఆ కుటుంబానికి ఏకగ్రీవంగా ఇవ్వడానికి ప్రత్యర్థి పార్టీ నుంచి పోటీ పెట్టేటువంటి సంస్కృతి లేనే లేదు. వీళ్ళు వచ్చిన తర్వాతనే పెట్టి ఇలా వీళ్ళు రాజకీయం చేస్తా ఉన్నారు. మేము కుటుంబంలో చనిపోతే సానుభూతిగా ఆ కుటుంబానికి అవకాశం ఇచ్చినటువంటి చరిత్రలు అనేకంగా ఉన్నాయి. వీళ్ళు వచ్చిన తర్వాతనే చనిపోయిన కుటుంబాలకు అవకాశం ఇవ్వకుండా పోటీ పెట్టి ఇలా రాజకీయం చేస్తూ వాళ్ళ ఆదేశాల మేరకు ప్రతి సమావేశంలో ఏడవాల్సిందేను అని ఆమెకు చెబితే ఆ మనోవేదన భరించలేక ఏడుతోంది. ఆ సోదరి పట్ల సానుభూతి ఉన్నది. ఓడిపోయి ఆలోచనతో ఉన్నటువంటి వాళ్ళు మిమ్మల్ని ఏడిపిస్తా ఉన్నారమ్మా, రాజకీయంగా మీ సానుభూతిని వాళ్ళు వాడుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారమ్మా. మీ పట్ల మాకు ఎక్కడ ఒక సోదరిగా, మహిళగా ఎక్కడ మాకు ఎటువంటి ఆలోచన లేదు. ప్రతిదీ రాజకీయం చేసే ఆలోచనతోటి నేను అన్న మాట కూడా చెప్తాను. మళ్ళీ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు సునీతక్క గారి ఏడుపు ద్వారా ఓట్లు పొందాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు.